గుంటూరు నగరంలో డయేరియా విజృంభణ తీవ్ర స్థాయిలో ఉందని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షుడు డేగల ప్రభాకర్ విమర్శించారు. ప్రభుత్వ వైద్యశాలలో డయేరియాతో బాధపడుతున్న వారిని ఆయన పరామర్శించారు. డయేరియాతో బాధపడుతున్న బాధితులకు అందిస్తున్న వైద్య సేవల గురించి వైద్యశాల సూపరింటెండెంట్ను కలిసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు డయేరియాతో నగరంలో నలుగురు మృతి చెందారని, అధికార పార్టీకి ఎన్నికల ప్రచారంలో ఉన్న శ్రద్ధ ప్రజల ప్రాణాల మీద లేదని మండిపడ్డారు. ఆరోగ్య శాఖ మంత్రి గుంటూరు వచ్చిన నాటి నుంచి గుంటూరు నగరం అనారోగ్యంగా తయారైందంటున్న డేగల ప్రభాకర్తో మా special correspondent Kondalarao face to face.
Guntur నగరంలో గత కొంతకాలంగా డయేరియాతో ప్రజలు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో గుంటూరు జీజీహెచ్లో డయేరియా బాధితులు ని పరామర్శించడానికి గుంటూరు తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారు వచ్చారు. గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతున్న అందరినీ కూడా పరామర్శించడం జరిగింది. అసలు ఈ డయేరియా అనేది ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో డయేరియా లేదు అని చెప్తుంది, ప్రతిపక్షాలన్నీ కూడా డయేరియాతో ఎంతోమంది చనిపోయారని చెప్తున్న నేపథ్యంలో డేగల ప్రభాకర్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, గుంటూరు నగరంలో గత కొంతకాలంగా డయేరియాతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఏమో డయేరియా కాదు మామూలు మరణాలని చెప్తుంది, మీరు దీని మీద ఏం చేస్తారు?
అంటే ప్రభుత్వానికి ఒక్కసారిగా 2-3 వేల మంది డయేరియా వ్యాధితోటి వస్తే హాస్పిటల్కి వస్తే డయేరియా కాదంటారా? ఇట్లా అబద్ధాలు చెప్పే ప్రభుత్వం ఇంతవరకు మేము చూడలేదు. ఈ 5 సంవత్సరాల కాలంలోనూ చూసాము. ఈ రోజున గుంటూరు నగరంలో పేద ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు అనేక రకాల సమస్యలతోటి. ఇవాళ కొత్త ప్రాబ్లం వచ్చింది డయేరియా. ఇవాళ మురికి నీటికి సరిగా పైప్ లైన్ లేవు. రిజర్వాయర్లు ఎక్కడైతే ఉన్నాయో వాటర్ ట్యాంకులు కానీ హెడ్లు కానీ ఎక్కడా కూడా క్లీనింగ్ సరిగా లేదు. ఎన్నోసార్లు మేము ఛాలెంజ్ చేసాం, మీరు రండి చూద్దాం అంటే రారు. ఇవాళ మున్సిపాలిటీలకు సంబంధించి మేయర్ కానీ, లోకల్ వచ్చినటువంటి గుంటూరు 1 ఎమ్మెల్యే కానీ, గుంటూరు ఎమ్మెల్యే ఆయన ఒక కోతల రాయుడు, చెప్పింది చేయడు. అతను ఏదైనా కానీ అబద్ధాల పుట్ట. ప్రతి ఒక్కటి కూడా గుంటూరు నగరాన్ని నాశనం చేసి పెట్టాడు. గుంటూరు 1 ఎమ్మెల్యే ప్రత్యేకంగా ఆయన వచ్చిన దగ్గర నుంచి ఒక రోడ్డు లేదు. కనీసం మేము మొట్టమొదటే చెప్పాం, ఏదన్నా చిన్న వర్షం వచ్చినా కానీ ఇళ్లలో కూడా నీళ్లు వస్తున్నాయి, దీనివల్ల వ్యాధులు వస్తున్నాయి, దీనివల్ల అనేక రకాల సమస్యలకి మరి పేద ప్రజలు వచ్చే వాళ్ళకి, ముఖ్యంగా పేద ప్రజలు జనరల్ హాస్పిటల్ మీద ఆధారపడతారు, వాళ్ళ కనీస సౌకర్యాలు లేవు, ఇక్కడికి వస్తే కనీస సౌకర్యాలు లేవు అని చెప్పేసి మేము మొట్టమొదటి చెబుతుంటే వీళ్ళు సిద్ధం పోస్టులు వేసుకొని తిరుగుతున్నారు. ఏం చేశారని సిద్ధం? దేనికి సిద్ధం? ప్రజల ప్రాణాలని అడ్డం పెట్టుకొని ప్రజల ప్రాణాలు తీయడానికి సిద్ధమా? లేకపోతే మేమేం చేయలేదని చెప్పడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? సిద్ధం అనేది పోస్టర్లు తప్పక వీళ్ళు ఎక్కడా కూడా లేదు. ఈ ప్రజా పరిపాలన అనేదే లేదు ఇక్కడ. కేవలం ఇవాళ పేద ప్రజలు డైలీ వారి కూలికి పోయేవాళ్ళు, వాళ్ళకి ఇవాళ వారం నుంచి పడిపోయి ఉండారు. మరి వాళ్ళకి పిల్లలకి కనీసం రొక్కాడితే రొక్కాడినటువంటి ఈ మనుషులు మరి ఈ రోజున వారం నుంచి పిల్ల పాపలతోటి వాళ్ళకి ఎవరు భోజనం పెడతారు?
ఈ ప్రభుత్వం పట్టించుకుంటుందా? నిమ్మక నీరెత్తినటువంటి ఈ కమిషనర్ ఉంటే ఏంది, లేకపోతే ఏంది? ఈ మేయర్ ఎక్కడున్నాడు? ఈ ఆరోగ్య శాఖ మంత్రి వచ్చిన కాడి నుంచి ఈ జిల్లా అంతా, టౌన్ అంతా కూడా అనారోగ్యంగా తయారైపోయింది. ఆమె పోస్టర్లు వేసుకోవడం సరిపోయింది. ఏ రోజు కూడా జనరల్ హాస్పిటల్కి వచ్చి చెక్ చేసుకోవటం, మరి ఆమె హెల్త్ సెక్టార్కి సంబంధించిన మరి మేడం గారు కాబట్టి హెల్త్ సెక్టార్లోకి వచ్చి మరి ఏముంది హాస్పిటల్ ఏంటనేది చూడాల్సిన బాధ్యత ఆమె రాష్ట్రం అందరు కాదు, రాష్ట్రం అంతా దేవుడు ఎరుగు, గుంటూరులోనే చూడలేకపోతుంది. ఆమె గుంటూరు వన్ టౌన్ నాకు సంబంధం లేదన్నట్టుకుంటుంది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు అవసరం, మరి ఎందుకు తీసుకుందో కూడా అర్థం కావట్లేదు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి పదవిని. ఇటువంటి మరి మేడం గారు ఇప్పటికైనా కానీ పట్టించుకోకపోతే పేద ప్రజలు ఎవరైతే ఇవాళ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ యొక్క రేపు వాళ్ళ శాపము ఖచ్చితంగా రేపు ఏదైతే రానున్న ఎన్నికల్లో మీకు వాళ్ళు వాళ్ళ ప్రతాపం చూపిస్తారు. మీకు ఓటు బ్యాంక్ దాకా ద్వారా ఏదైతే కుర్చీలో కూర్చొని ఇవాళ కులుకుతున్నారో ఆ కుర్చీని లాగేసేసి మిమ్మల్ని రోడ్ల మీద తరిమి కొట్టే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఇప్పటికైనా కానీ ప్రజా పరిపాలన అంటే ప్రజల యొక్క శ్రేయస్సు చూడాలి, ప్రజల యొక్క బాగోగులు చూడాలి, పేద బడుగు బలహీన వర్గాల్ని హక్కును చేర్చుకుంటామని చెప్పేసి దొంగ మాటలు చెప్పి ఈ దొంగ ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు? ఇవాళ కోసెడు దూరం లేదు, పట్టించుకునే నాదులు లేరు. ఇవాళ 275 మంది జనరల్ హాస్పిటల్లో డయేరియా వ్యాధి వల్ల వస్తే దానికి అనేక రకాలైన సాకులు చెప్తా ఉన్నారు. వాళ్ళ వాలంటీర్ల ద్వారా మీరు బాగా చూడండి అని చెప్పి బాగా చూస్తున్నామని చెప్పమని చెబుతారు. ఇళ్ళకెళ్ళి బెదిరిస్తున్నారు. అవసరమైతే బయట ప్రైవేట్ హాస్పిటల్కి పోండి, జనరల్ హాస్పిటల్కి పోవద్దు, జనరల్ హాస్పిటల్కి వస్తే గవర్నమెంట్ లెక్కల్లోకి వస్తుంది ఇంతమంది అని చెప్పేసి వేల మంది లెక్కలో లేనంత మంది ఇలా ప్రైవేటు వైద్యం ద్వారా రానోళ్ళు, కనీసం ప్రైవేట్ హాస్పిటల్ పోనోళ్ళు కూడా ఆర్ఎంపీలు డాక్టర్లు వైద్యం చేసుకుంటూ నానా ఇబ్బందులు పడి ఈ రోజుకు వారానికి కూడా సరైన మందులు లేక సదుపాయాలు లేక అల్లాడిపోతున్నారు. ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పేసి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా వీళ్ళని ఎన్ని తిట్టినా కానీ వీళ్ళకి ప్రయోజనం లేక రానున్న రోజుల్లో ఇంకో 2 నెలల్లో ఎలక్షన్ వస్తుంది, వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పేసి ప్రతి పౌరుడు కూడా కోరుకుంటున్నారు. అట్లానే ఇప్పటికైనా కానీ మీ ఆరోగ్య శాఖ మంత్రి గారు మేము చెబుతున్నాం, ఇప్పటికైనా కానీ వాళ్ళని పట్టించుకోవాలి. వాళ్ళకున్న కష్టాలని మినిమం వాళ్ళకి ఏదైతే ఇప్పుడు అవసరమో అత్యవసరంగా వాళ్ళకి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి సూపరింటెండెంట్ గారితో మేము మాట్లాడాం, మీరు వచ్చి ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళకు వైద్యం మెరుగైన వైద్యం ఇవ్వకపోతే మీరు చాలా ఇబ్బంది పడతారు. అవసరమైతే ధర్నా చేసి స్పందించేటట్టుగా బీఆర్ స్టేడియం రిజర్వాయర్ ముఖ్యంగా అక్కడ ట్రైల్కి వేసేసి ఆ ట్రైల్ ద్వారా వచ్చిన నీళ్ళ ద్వారానే ముఖ్యంగా జరిగిందని చెప్పేసి మా లెక్కల్లో ఉంది. మీకు ఇప్పుడే ఏం చెబుతున్నాం, ఇటువంటి చౌకబారు పనులు చేసి మళ్ళీ తప్పించుకోవడం ఇంకొక చౌకబారు పనులు చేస్తే ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా వాళ్ళకి మెరుగైన వైద్యం వాళ్ళు పట్టించుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం.
సార్, మంత్రి గారు ఇప్పుడు వచ్చే మొన్న చూశారు మంత్రి గారు, కానీ తక్కువ మంది ఉన్న ప్రతిపక్షాలు ఎక్కువ చేస్తున్నాయి, దాని గురించి
అంటే తక్కువ మంది అంటే ఆయన దృష్టిలో ఒకరిద్దరా, నలుగురు చనిపోయారు. బుద్ధి ఉండాలి. ఎవరు ప్రాణాలు, నిండు ప్రాణాలు నలుగురు చనిపోతే తక్కువ మంది అంటారా? 270 మంది అడ్మిషన్లు అయ్యారని చెప్పేసి సూపరింటెండెంట్ గారి దగ్గర లెక్కలు ఉన్నాయి. 270 మంది అంటే తక్కువ మంది ప్రాణాలు అంటే అన్ని ప్రాణాలు పోయిన తర్వాత వస్తాడేమో, అన్ని ప్రాణాలు పోయిన తర్వాత చూడటానికి వస్తాడేమో. ఈయన వచ్చి చేసేది ఏంది? ఈయన మేము ఎన్నుకుంది ఎందుకు? బడుగు బలహీన వర్గాలు హక్కును చేర్చుకుంటాం, పేదల యొక్క మంత్రిని నేను పేద బడుగు బలహీన వర్గాలకి మేనమామని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి ఎక్కడ దాక్కుంటున్నాడు? కనీసం ఇక్కడికి వచ్చి పరామర్శించే పని లేదా? ఎన్నికల టైంలో కూడా కనీసం ఈ టైంలో కూడా వచ్చేసి వాళ్ళ ఈ రోజున ఆరోగ్య శాఖ మంత్రి స్వయానా జిల్లాలో టౌన్లో ఉంది. టౌన్లో ఉండి ఆమె వచ్చిన తర్వాత అనారోగ్యం పాలైపోయారు. ఎప్పుడూ లేదు ఇంతమందికి. అటువంటి వ్యవస్థను పెట్టేసి కనీసం ఆమె ఈ రోజున పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది. ఆమె బోర్డింగ్లు హోర్డింగ్ల మీద కనపడతా ఉంది కానీ ఎక్కడ కూడా పేద బడుగు బలహీన వర్గాల్లో ఆమె కనపడిన దిక్కు లేదు. అటువంటి ఆమెను తెచ్చుకొని ఏం చేయాలి? గుంటూరు ప్రజలు నెత్తిన పెట్టుకోవాలి. ఇంకా ఇబ్బందులకి నాలుగు ఇబ్బందులు తెచ్చుకోవడం తప్పక ఈ ప్రభుత్వం వల్ల ప్రజలకు ఒరిగేది లేదు, ఒరగదు కూడా. ఇటువంటి వాళ్ళని పంపించేస్తాం. కానీ మేము హెచ్చరిస్తున్నాం, ముందు అర్జెంటుగా వాళ్ళని పట్టించుకొని వాళ్ళకి మెరుగైన వైద్యం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ప్రభుత్వం వెంటనే డయేరియా బాధితుల్ని పట్టించుకొని మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా డేగల ప్రభాకర్ చెప్తున్నారు. మరోపక్క విడదల రజని గుంటూరు మంత్రిగా వచ్చి గుంటూరుని అనారోగ్య గుంటూరుగా తయారు చేసిందంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వేణుతో కొండలరావు, గుంటూరు.